దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక అలాగే NPRD India committee ఆధ్వర్యంలో ముఖ్యంగా అంబర్పేట నియోజకవర్గం నాయకులు అధ్యక్షులైనటువంటి భిక్షపతి అన్నగారు, అలాగే ఉపాధ్యక్షులు అన్నగారి పేరు నర్సింగ్ అన్న గారు, అలాగే
సత్యనారాయణ గారు,
సత్యనారాయణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ బాబురావు అన్న, మహిళా ప్రతినిధి శివాని గారికి,
జనరల్ సెక్రటరీ
జనరల్ సెక్రటరీ ప్రవీణ్ అన్న గారికి, వీళ్ళందరికీ, అలాగే మిత్రులు స్వామి అన్న గారికి, అశోక్ అన్న గారికి, అన్న మన్నాన్న గారికి, వీళ్ళందరికీ పేరు పేరున, రాని కమిటీ ప్రతినిధులు కూడా పేరు పేరున అందరికీ కూడా బ్రెయిలీ జయంతి శుభాకాంక్షలు.
మన్నా.
ఎందుకంటే ఆ మహనీయుడిని ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలో ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని భిక్షపతన్న వారి టీం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే entire world is our family, అంటే వసుదైవ కుటుంబకం, యావత్ ప్రపంచమంతా మన కుటుంబం అని నమ్మేటువంటి వ్యక్తులం మనం. సో ప్రపంచంలో ఫ్రాన్స్ దేశంలో పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు ఒక అంధుడైనా సరే అతను చేసినటువంటి ఏదైతే పని ఉన్నదో అది ఎందరో మందికి వెలుగునిచ్చినటువంటి విషయం. సో ఒక అంధుడు ఎంతో మందికి జీవితాలనే ఒక వెలుగునిచ్చిండు ఒక బ్రెయిలీ లిపి విధానంతో. ఈరోజు వారి జయంతి సందర్భంగా ఇక్కడ గోల్నాక ప్రాంతంలో అంబర్పేట నియోజకవర్గంలో నిర్ణయించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఆ పని చేయడానికి గొప్ప మనసు ఉండాలి. వీరు వికలాంగులు అయినా కానీ మనసు పరంగా వీరు ఎప్పుడు వికలాంగులు కాదు, వీరు మనకన్నా గొప్ప వాళ్ళు. ఇది మాత్రం వాస్తవం. ఇప్పుడు ఈ వీడియో చూసినటువంటి ముఖ్యంగా యువకులు వీళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. అన్నవారికి అంగవైకల్యాలు కేవలం శరీరం పరంగా ఉన్నాయి కానీ మనసు పరంగా ఏ రోజు కూడా లేవు. ఈరోజు బ్రెయిలీ విధానాన్ని అనుసరిస్తూ గొప్ప గొప్ప కలెక్టర్లు అయినారు ఈ దేశంలో. ఎక్కడో ఫ్రాన్స్ దేశంలో లిపి విధానాన్ని కనిపెడితే ఇండియాలో కూడా ఉపయోగపడుతుందంటే ఒకసారి యువత ఆలోచించాలి. ఏంటంటే మనం చేసేటువంటి ఏ పనైనా సరే భావితరాలకి, భవిష్యత్ తరానికి కొన్ని వేల సంవత్సరాలు ఉపయోగపడాలి. ఆ విధంగా ఇలాంటి మానవుని యొక్క జయంతి వర్ధంతిని మనం గుర్తు చేసుకొని వారి జీవిత త్యాగ నిదర్శనం ఏంటి, వారి బతుకు మనకి ఏం పాఠం చెప్తుంది అనేది మనం తప్పకుండా అనుసరిస్తే మనం కూడా గొప్ప వాళ్ళు అవుతాం. అబ్దుల్ కలాం పక్కన శ్రీకాంత్ గారిని చూసాం, ఆయన మీద ఫిలిం వచ్చింది, ఆయన కూడా బ్లైండ్ పర్సన్. ఈ రోజు ఆయన ఒక సాఫ్ట్వేర్ ఒక పెద్ద కంపెనీ తయారు చేసి సుమారుగా వందల కోట్ల వ్యాపారాన్ని ఆయన కన్ను లేకపోయినా సరే కన్నున్న వాళ్ళకు కూడా ఆయన ఉద్యోగాలు ఇస్తుండు. సో అది బ్రెయిలీ విధానంతో ఇది మాత్రం మనం గుర్తించుకోవాలి యువకులారా, సోదరులారా. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని జనవరి 4 లూయిస్ బ్రెయిలీ గారిని మనం గుర్తు చేసుకోవడం చాలా చాలా గొప్ప విషయం. ముఖ్యంగా రెండు విషయాలు వారి గురించి చెప్పుకోవాలి. 3 ఏళ్ల వయసులో నాన్నగారి పనిముట్ల వల్ల అతని ఒక చూపు పోతే 5 ఏళ్లకి ఇన్ఫెక్షన్ అయి రెండు కళ్ళు పోవడం జరిగింది. అయినా సరే ఉక్కు సంకల్పంతో లూయిస్ బ్రెయిలీ ఎక్కడా కూడా తన ధైర్యాన్ని కోల్పోకుండా ఈరోజు 9 ఏళ్ల వయసులో లూయిస్ బ్రెయిలీ విధానాన్ని ఆయన తయారు చేసి ఈరోజు ఎంతో మందికి ఒక బాట వేసిండు. సో ఫ్రెంచ్ దేశంలో పుట్టిన వ్యక్తిని భారతదేశం కూడా గుర్తిస్తుందంటే ఆయన చేసినటువంటి గొప్ప పని ఈరోజు సమాజానికి ఉపయోగపడుతుంది. ఇది మాత్రం గుర్తించుకోవాల్సిన విషయం మనం. ఇంకోటి, బ్రెయిలీ గారు కేవలం లూయిస్ బ్రెయిలీ విధానాన్ని కనిపెట్టడం కాకుండా ఆయన ఒక గొప్ప మ్యూజిషియన్. అంటే ఆయన కళ్ళు లేకపోయినా సరే మనసు ద్వారా, తన గాత్రం ద్వారా తన ఒక మ్యూజిషియన్ గా కూడా తన పేరును గాంచాడు. కేవలం ఒక విద్యారంగంలో లూయిస్ బ్రెయిలీ విధానాన్ని కాకుండా ఆయన ఒక మ్యూజిషియన్ గా కూడా పేరు సాధించిండు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది చిన్న కష్టానికి ఆత్మహత్యలు చేసుకుంటారు, చిన్న కష్టానికి ఈరోజు మనోధైర్యాన్ని కోల్పోయి బాధపడుతూ ఉంటారు. ఈరోజు ఇలాంటి వ్యక్తులకి ఇంటి నుంచి ఇక్కడికి రావడానికి ఎంతో కష్టంగా ఉంటది. కానీ సంకల్ప బలంతో ఒక లూయిస్ బ్రెయిలీ అనేటువంటి ఆ గొప్ప వ్యక్తిత్వాన్ని ఈరోజు వాళ్ళు మనస్ఫూర్తిగా తీసుకొని ఈ కమిటీ హాల్కి వచ్చి వారు మనోధైర్యంతో వచ్చిందంటే ఇదే ఒక గొప్ప నిర్వచనం. ఇది మనం గమనించాలి యువతి యువకులారా. కాబట్టి ఈరోజు లూయిస్ బ్రెయిలీ గారి జయంతి 4 జనవరి, అలాగే 6వ తారీఖు వారి వర్ధంతి ఉంటది. సో 4, 6 మధ్యలో ఒక డాష్ ఉంటది. ఆ డాష్ అనేది నువ్వు ఏం బతికినావు అనేది ఉంటది. 43 ఏళ్ల బ్రెయిలీ ఏం బతికిండు, ఆ డాష్ అనేది ఆ జీవిత విధానాన్ని ఈ వీడియో చూస్తున్న యువతి యువకులు అందరూ కూడా అనుసరించాలని కోరుకుంటూ నన్ను ఇక్కడ పిలిచినటువంటి భిక్షపతన్నకి, అలాగే బ్రెయిలీ రూపాన్ని ఇక్కడ చూపించినటువంటి సత్యనారాయణ గారికి, కిరణ్ గారికి, అలాగే మా అన్నగారికి, అక్క గారికి, అందరు కూడా మీ కమిటీ సభ్యులకి, ప్రవీణన్న గారికి, ప్రభులింగం అన్న గారికి, ఇంకా ఎవరైనా మర్చిపోతే మననన్న గారికి పేరు పేరున గుర్తించుకొని వచ్చేసరికి మళ్ళీ పేరు పేరున అందరూ కూడా పిలుస్తాను. ఎందుకంటే నేను కూడా జ్ఞాపక శక్తి అనే ఒక వికలాంగుడుగా నేను కూడా కొంచెం ఉంటున్నాను కాబట్టి, మర్చిపోతున్నాను కాబట్టి అందరూ కూడా రేపటి దినం ఈ యొక్క వ్యక్తుల యొక్క సంకల్పాన్ని తీసుకొని పేరు పేరున అందరూ వచ్చేటువంటి కార్యక్రమాన్ని పిలుస్తూ మీ ఇంట్లో కూడా వస్తాను. మీ ఇంట్లో ఒక వ్యక్తిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ లూయిస్ బ్రెయిలీ ఆలోచనని ముందుకు తీసుకుపోదాం.
నమస్కారం. సత్యనారాయణ గారికి అన్నగారి చేతుల మీదుగా సత్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాము.
రండి.
అన్న, ఇట్లా రండి, కూర్చున్నారండి మీరు.
మీరే లూయిస్ బ్రెయిలీ ఇప్పుడు మాకు. ఆయన చూడలే, మిమ్మల్ని చూస్తున్నాం ఇప్పుడు. కూర్చోండి, కూర్చోండి,
మీరు కూర్చోండి, ఏమున్నది?
కూర్చోండి. అమ్మ దగ్గర అన్న రండి. రావు మనండి. ఆశయాలను సాధిస్తాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
లూయిస్ బ్రెయిలీ ఆశయాలను.
చేతుల మీదకి వెళ్ళి మా శ్రీకాంత్ అన్న గారికి చిన్న సత్కారం.
అరే నాకెందుకు భిక్షపదన్న
అన్న, అన్నగారికి తెలుసు కాబట్టి.
కూర్చోండి, కూర్చోండి.
వచ్చినందుకు.
మా కోరికను మన్నించి కాదనకుండా వచ్చిన అన్నగారికి మా చేతుల మీద చిన్న సత్కారం. అడ్వకేట్గా ఎన్ని కేసులు గెలిచినా, రాజకీయంగా ఎన్ని చేసినా, ఇలాంటి వ్యక్తుల యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటేనే మనం గొప్ప వాళ్ళం అవుతాం. సో మీ యొక్క సంకల్పాన్ని తీసుకొని పోతారు. Thank you, thank you.